Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా ఆఫ్టర్ 40 ఇయర్స్, 40 సంవత్సరాల తర్వాత చాలా మంది ఎదుర్కొంటున్న సమస్య షుగర్ వ్యాధి, మధుమేహం. చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. దీనివల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు వన్ బై వన్ రావడము, క్రమంగా లైంగిక పటుత్వం తగ్గిపోవడము, ఫుడ్ కంట్రోలింగ్ చేయడము, శరీరం బలహీన పడిపోవడము, సో రోగనిరోధక శక్తి కూడా క్రమం క్రమంగా తగ్గిపోతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల అనేక రకమైన సమస్యల్ని కూడా వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు వాళ్ళ లైఫ్లో. ఈ సమస్యలన్నింటినీ కూడా, ఈ మధుమేహాన్ని చాలా మంది అంటారు, ఒకసారి కనుక షుగర్ అటాక్ అయితే అది జీవితకాలం ఉంటుంది అని. కానీ ఆయుర్వేదంతో దీన్ని శాశ్వతంగా కంట్రోల్ చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి చిట్కాలు, మెడిసిన్స్ ఎన్నో ఉన్నాయి. ఈ షుగర్ వ్యాధితో, ఈ మధుమేహం వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నారో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాని కనుక క్రమం తప్పకుండా మీరు ఫాలో అయినట్లయితే మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు మీ షుగర్ లెవెల్స్ ఎంత తగ్గుతుంది, అంటే షుగర్లో బ్లడ్లో షుగర్ కంటెంట్ అనేది ఎంతవరకు కంట్రోలింగ్కి వచ్చింది అనేది కూడా మీరు క్లియర్గా మీరు టెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? దీనికి 2 నెలల సమయం పడుతుంది. ఈ 2 నెలల సమయం తర్వాత ఈ వ్యాధి అనేది పూర్తిగా మీకు అదుపులోకి రావడం అనేది జరుగుతుంది. వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ పెరగకుండా అదుపులో ఉంచుకోవాల్సిన బాధ్యత మాత్రం మీదే. అలా చేయడం వల్ల మీకు లైఫ్ టైం కూడా ఈ షుగర్ వల్ల ఎలాంటి సమస్యలు కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, లైంగిక పటుత్వం కోల్పోవడం, అట్లాంటి ఏ సమస్యలు కూడా రావు. ఓకే, సో ఇక చిట్కాలకు వచ్చేద్దాం. చాలా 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 సులువైన చిట్కా, చాలా ఈజీ చిట్కా. ఎంతో మంది కూడా మమ్మల్ని అడుగుతున్న దానికి, మేము చెప్తున్న దానికి మంచి రిజల్ట్ వస్తున్నటువంటి చిట్కా. ఎంతో మంది కూడా మేము సప్లై చేస్తున్నటువంటి ఆ చిట్కా నేలవేము చూర్ణం. నేలవేము చూర్ణం అనేది కొద్దిగా చేదు గుణాన్ని కలిగి ఉంటుంది. చాలా రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులను తగ్గించడంలో ఈ నేలవేము చూర్ణం అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఓకేనా? ఎంతో మంది కూడా బయట దొరకని వాళ్ళు కూడా మాకు కాల్ చేసి మీరు తెప్పించుకుంటారు కూడా. అయితే ఎస్పెషల్గా దీన్ని తీసుకునే విధానం ఎలా అనేది మనం తెలుసుకోవాలి. ఈ నేలవేము చూర్ణాన్ని రోజు 1 లేదా 2 చెంచాలంతా, సుమారుగా 1 లేదా 2 చిన్న చెంచాలంతా, టేబుల్ స్పూన్స్ ఉంటాయి కదా, సో దాంతో ఒక గ్లాసు వాటర్లో అన్నం తిన్న తర్వాత 3 పూటలా తీసుకోవాలి. ఉదయం అన్నం తిన్నాక, మధ్యాహ్నం అన్నం తిన్నాక, రాత్రి అన్నం తిన్నాక. అన్నం తిన్న తర్వాత ఈ గ్లాస్ ఆఫ్ వాటర్లో 1 లేదా ముందు 1 వేసుకొని తర్వాత 2 దాకా పోయినా పర్వాలేదు, 1 లేదా 2 చెంచాలంతా ఈ చూర్ణాన్ని వేసుకొని ప్రతిరోజు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే షుగర్ వ్యాధి అనేది పూర్తిగా అదుపులోకి వస్తుంది. మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఓకేనా? ఫుడ్ మాత్రం కొంచెం మనం కంట్రోల్లో, తెలుసు కదా చాలా మందికి షుగర్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదో ఆ ఫుడ్ని మాత్రం కంట్రోల్ చేసుకుంటూ ఉండండి. పూర్తి అదుపులోకి వచ్చిన తర్వాత అంటే ఒక అకేషన్గా అలాంటి ఫుడ్స్ తీసుకున్నా కూడా మన శరీరం మీద దాని ప్రభావం ఎలా ఉండదు. ఓకే, ఇకపోతే ఇదే నేలవేము చూర్ణం ఇంకొక రెండు అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా ఇస్తుంది. దీర్ఘకాలిక వైరల్ ఇన్ఫెక్షన్స్ తో బాధపడుతున్న వారికి, చాలా మంది కూడా వైరల్ ఇన్ఫెక్షన్స్ తోటి చాలా నెలల పాటు హాస్పిటల్స్ లో ఉండడం, ఇంట్లో ట్రీట్మెంట్ తీసుకోవడం, లోపల ఏదో జ్వరం లాగా ఉంటూ ఉండడం అలాంటివి కూడా ఫీల్ అవుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ కరోనా టైంలో కూడా ఈ నేలవేము చూర్ణాన్ని ఒక పావు లీటర్ నీటిలో వేసి మరగనిచ్చి కొద్దిగా ఇంకిన తర్వాత వడబోసుకొని దానిలో ఒక 4 నుండి 5 మిరియాలు దంచి అందులో కలిపి కనుక ప్రతిరోజు ఉదయం పరికడుపున తీసుకుంటున్నట్లయితే ఇది శరీరంలో రోగ నిరోధక శక్తిని విపరీతంగా పెంచడానికి చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఎలాంటి దీర్ఘకాలిక జ్వరాలతో బాధపడుతున్నా కూడా అవన్నీ పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా శరీరానికి మంచి బలాన్ని ఇవ్వడానికి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా, మన ఏ మెడిసిన్ వల్ల కానీ ఏ ఫుడ్ వల్ల కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా కూడా చూస్తుంది. అంతేకాకుండా ఇంకొక అద్భుతమైనటువంటి రిజల్ట్ కూడా ఇస్తుంది. ఏంటి అని అంటే HIV అంటే అందరికీ తెలుసు ఎయిడ్స్. ఈ బారిన పడి చాలా మంది కూడా సఫర్ అవుతున్నారు. ఎన్నో రకాల హాస్పిటల్స్కి వెళ్ళినా, ఎన్ని మెడిసిన్స్ వాడినా, ఏది చేసినా తాత్కాలికమైనటువంటి ఉపశమనం లభిస్తుందే తప్ప పూర్తిగా కంట్రోల్లోకి రాదు. హెచ్ఐవి ఒకసారి అటాక్ అయిన తర్వాత అది పూర్తిగా తగ్గిపోవడం అనేది ఇంపాసిబుల్. ఇంతవరకు దాని మెడిసిన్ కానీ వ్యాక్సిన్ కానీ ఏది కూడా రాలేదు, ఆ విషయం అందరికీ తెలుసు. బట్ దీనికి అటాక్ అయిన వాళ్ళను కూడా సహజంగా మనుషులు ఎన్ని రోజులైతే బ్రతకగలుగుతారో అన్ని రోజులు బ్రతికే విధంగా ఈ నేలవేము చూర్ణం చేస్తుంది. సింపుల్, నేలవేము చూర్ణాన్ని తీసుకొని రోజు ఒక గ్లాసు వాటర్లో కలుపుకొని ఉదయము రాత్రి 2 పూటలా తాగుతూ ఉండాలి. ఇది శరీరంలోని CD4 and CD8 కౌంట్ని విపరీతంగా పెంచడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఓకేనా? చాలా మంది కూడా నేను ఈ సజెస్ట్ చేస్తూ ఉంటాను, చాలా మంది కూడా వాడుతూ ఉంటారు, మంచి రిజల్ట్ కూడా పొందుతుంటారు, కౌంట్ కూడా పెరగడం వాళ్ళు కూడా గమనిస్తుంటారు రిపోర్ట్స్ లాగా. సో ఈ మూడు రకాలు మామూలుగా వైరల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి కానివ్వండి, మధుమేహం కానివ్వండి, హెచ్ఐవి కానివ్వండి, ఈ మూడింటికి ఈ నేలవేము చూర్ణం అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఓకే, సో మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే వెంటనే ఈ చిట్కాని ఫాలో అవ్వండి. మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నా మీకు ఈ నేలవేము చూర్ణం ఎక్కడ దొరకకపోయినా నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. సో దీనికి కావాల్సిన పూర్తి డీటెయిల్స్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కానివ్వండి, కావాలన్నట్లయితే వాట్సాప్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.